తెలంగాణ. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ. అన్న నమస్తే. అన్న నమస్తే. నమస్తే. దా అన్న.
జై తెలంగాణ, జోహార్ జోహార్. జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీ ఏమైతుంది, గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పటి ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులకు హామీ ఇచ్చింది. మరి ఎప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులకు హామీలు ఇచ్చి మర్చిపోవడం జరుగుతుంది ప్రభుత్వాలు. అలా కాకుండా తెలంగాణ ఉద్యమకారులకు ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో దాన్ని అమలు పరచాలని చెప్పి గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, మరి ప్రజాపాలన ఒక పేరా కూడా మాకు తెలంగాణ ఉద్యమకారులకు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని అమలు చేయాలని చెప్పి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున, మల్కాజ్గిరి తరఫున కావచ్చు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున మా డిమాండ్ చేస్తూ మాకు ఇచ్చిన హామీలను మీరు నెరవేర్చాలని చెప్పి, తర్వాత 250 గజాలను స్థలాన్ని కేటాయించాలని చెప్పి, ఉద్యమకారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకు 50 సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి, అట్లాగే కాకుండా గత ప్రభుత్వం కూడా తెలంగాణ ఉద్యమకారులను ఎవరైతే జెండా పట్టిరో వాళ్ళను స్వాతంత్ర సమరంలో గుర్తిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి దీనికి మేము పెద్ద ఎత్తున మల్కాజ్గిరి నుంచి కావచ్చు, జేఏసీ నుంచి కావచ్చు, గత సీరన్న ఆధ్వర్యంలో కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులం ఏకమై మరి మేము పోరాటం చేయడానికి దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ
జరిగింది. మన యొక్క మల్కాజ్గిరి కన్వీనర్ కృష్ణన్న గారు, అదేవిధంగా మల్కాజ్గిరి ఉద్యమకారులు యాత్రకి ఘన స్వాగతం పలకడం జరిగింది. యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రీత ముఖ్యమంత్రి ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేసి హామీల అమలు చేయాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయడం కోసం ఈ యాత్ర. అదేవిధంగా వచ్చే నెల ఏప్రిల్ 21న ప్లీనర్ అని ఉద్యమకాల ప్లీనర్ నిర్వహిస్తున్నాం. ఈ ప్లీనర్ కూడా విజయవంతం చేయాలని మల్కాజ్గిరి నియోజకవర్గ ఉద్యమకారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ.